నమస్తే ఫ్రెండ్స్, Tehelka Telugu Newsకు స్వాగతం. కీలుబొమ్మగా మారిన ఎంపీడీఓ ఓబులవారిపల్లి మండలం, అన్నమయ్య జిల్లా మల్రెడ్డి గారి గురించి ఈ వార్త. మల్రెడ్డి గారు ఈ యొక్క ఎంపీపీ ఫండ్స్ సర్వసభ్య సమావేశం నిర్వహించకుండా నాగేంద్ర గారి ద్వారా, నాగమ్మ ఎంపీపీ ద్వారా దాదాపు 2 కోట్ల రూపాయల నిధులు డ్రా చేయడం జరిగింది. దీని మీద ఆర్టీఐ యాక్ట్ పెట్టినటువంటి వ్యక్తులు కూడా ఉన్నారు. వారికి మీరు ఎటువంటి సమాధానం చెప్తారు? జీతం ఇస్తోంది ప్రభుత్వం. ప్రభుత్వం అంటే ప్రజలు సార్. కానీ ప్రజాప్రతినిధుల ముసుగులో ఉన్నటువంటి వ్యక్తులు ప్రజా సేవకులు అని చెప్పుకునేటటువంటి వ్యక్తులు కాదు. మీరు మల్రెడ్డి గారు దీనికి సరైనటువంటి సమాధానం ప్రజలకు చెప్పవలసి వస్తుంది. ఆ 2 కోట్ల రూపాయలు దాదాపుగా ఏదైతే విడుదల చేసి ఉన్నారో ఆ నిధులు ఎటువంటి ప్రజాపయోగమైనటువంటి కార్యక్రమాలకు ఉపయోగించారు, మీరు వివరణ ఇవ్వాల్సి ఉంటుంది. అలాగే ఓబులవారిపల్లి మండలంలో ఉన్నటువంటి ఎంఆర్ఓ గారు కూడా మీరు గమనించాల్సిన విషయం ఏంటంటే, ప్రతినిత్యం దాదాపు కొన్ని టిప్పర్లు అక్రమంగా ఇసుక రవాణాను జరపడం జరుగుతోంది. ఈ విషయాన్ని ఎంఆర్ఓ గారు సంబంధిత పోలీసు అధికారుల ద్వారా ఈ ఇసుక మాఫియా పైన కూడా దృష్టి పెట్టాల్సిందిగా కోరుకుంటున్నారు. Tehelka Newsను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్రజల్లో ఉన్నటువంటి ఏదైనా సమస్యలను మీరు ఈ యొక్క ఛానల్కు నేరుగా తెలుపగలరని నేను అభ్యర్థిస్తున్నాను. ఎంపీడీఓ మల్రెడ్డి గారి నిర్లక్ష్యం కారణంగా దాదాపు 2 కోట్ల రూపాయల నిధులు ఇవి మండల పరిషత్తుకు సంబంధించి, మండల డెవలప్మెంట్కి సంబంధించి ఉపయోగించాల్సిన అంశాలు, వీటి గురించి చాలా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారు. అక్కడ ఉన్నటువంటి ఒక పార్టీకి సంబంధించినటువంటి ఇన్ఛార్జ్ పేరు వినపడుతోంది. అయ్యా పెద్ద మనిషి, మిమ్మల్ని రిక్వెస్ట్ చేయడం ఏమనగా, దయచేసి ఈ యొక్క కూటమి ప్రభుత్వము ఎంతో లక్ష్యంతో గత వైసీపీ ప్రభుత్వంలో జరిగిన అరాచకాలు, సామాన్యులు, బడుగు బలహీన వర్గాలు సర్వనాశనం అయిపోయారు. అందులో ఎక్కువగా పాత్ర పోషించింది రెవెన్యూ డిపార్ట్మెంటు, అలాగే ఈ యొక్క ఎంపీడీఓ కార్యాలయాలకు సంబంధించిన వ్యక్తులే ఉన్నారు. వాళ్ళను ఈ యొక్క రాజకీయ నాయకులు అలా లంచగొండలుగా తయారు చేశారో, లేదంటే వీళ్ళే రాజకీయ నాయకులకు ఆశ చూపించి వీళ్ళ లంచం కోసం, స్వలాభం కోసం ప్రయత్నించారో కూడా తెలియడం లేదు. పెద్ద మనిషిగా మీరు దీని గురించి సదరు నిర్ణయాన్ని తీసుకొని ఆలోచించి తప్పిదాలు జరగకుండా మరొక సారి ఏదైనా సరే వైసీపీ గవర్నమెంట్లో జరిగినట్లుగా అన్యాయాలు, అక్రమాలు ప్రజలకు తెలిసే విధంగా మీరు ఎంకరేజ్ చేసి పార్టీ పరువులు కాపాడాలని కోరుకుంటున్నారు. Tehelka Newsను లైక్ చేయండి, షేర్ చేయండి. జై హింద్.